భక్షాలు, బొబ్బట్లు, భక్షాలు, పోలలు అంటారు. చూడండి, బుజ్జి బుజ్జి బొబ్బట్లు ఎంత చక్కగా అందంగా కనబడుతున్నాయో. చూస్తుంటేనే తినాలనిపిస్తుందా మీకు కూడా? మనం పక్కా కొలతలతో చేసుకుంటే చక్కగా ఇలాంటి భక్షాలు చేసుకోవచ్చు. చూడండి, పప్పు నేను ఒక హాఫ్ కేజీ పప్పు తీసుకున్నాను. కొన్ని శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు పప్పు నానితే మనకు పౌడర్ చక్కగా వస్తుందండి. ఎప్పుడైనా పప్పు ఉడికేటప్పుడు మనం ఒక 5 నిమిషాలు పప్పు నానబెట్టుకోవాలి. ఎక్కువ నానబెట్టకూడదు, మనకు పేస్ట్ లాగా అయిపోతుంది. జస్ట్ 5 మినిట్స్ నానబెట్టుకోమనుకోండి, మనకు పప్పు చక్కగా ఉడుకుతుంది. ఈ లోపుగా మనకు పప్పు ఉడుకుతుంది. ఈ లోపుగా బెల్లం కట్ చేసుకుంటున్నాను. హాఫ్ కేజీకి 3.25 కేజీల బెల్లం తీసుకున్నాను నేను. ఒక గుప్పెడు పంచదార తీసుకున్నాను. పంచదార తీసుకుంటే కాల్చేటప్పుడు మంచిగా వస్తాయండి. పప్పు ఉడుకుతుంది. అక్కడ పప్పు ఉడుకుతున్నప్పుడు మధ్యలో మనకు తెల్లగా వస్తుంది కదా, అది ఒక గుంట గంట తీసుకొని పక్కన తీసేసుకుంటే మనకు భక్షాలు మంచిగా ఉంటాయండి. చూడండి, అక్కడ పక్కన తెల్లగా ఉన్నది తీసేద్దాము పక్కా కొలతలతోనండి. ఇప్పుడు నేను పిండి కూడా కలుపుకుంటున్నాను. చూడండి, కొంచెం పిండి తీసుకొని అందులో కొంచెం పేని రవ్వ అని మనకు మార్కెట్లో దొరుకుతుందండి ఎక్కడైనా సరే పేని రవ్వ. పేని రవ్వ లేకపోతే మీరు బాంబే రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇది పిండి మాత్రం మీ ఇష్టం అండి. నేను మాత్రం ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక 2 గుప్పెట్ల పేని రవ్వ వేసుకొని నూనె వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. పప్పు చూసారా చక్కగా ఉడికిపోతుంది. పిండి కూడా చక్కగా కలుపుకున్నాను. చూడండి, పిండి ఆయిల్ వేసి మర్దన చేస్తే చక్కగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే పిండి తర్వాత ఇలా బాగా మర్దన చేయాలండి. పిండి ఎంత మర్దన ఆయిల్ వేసుకుంటూ మర్దన చేస్తే స్మూత్గా అయిపోతుందండి. చూడండి, ఎప్పుడు పిండి బాగా కలిపితేనే మనకు భక్ష్యాలు మంచిగా వస్తాయండి, లేకపోతే రావు, అన్నీ ఇచ్చుకున్నట్టుగా వస్తాయి. చూడండి, ఇది ఒక టిఫిన్ బాక్స్లో పెట్టుకొని మనం నానబెట్టుకుందాము. ఈ లోపుగా మనం పాకము పౌడర్ అన్నీ చేసుకోవాలిగా. ఇది కూడా నానిపోతుంది. ఎప్పుడైనా పప్పు ఉడికేటప్పుడే మనం ఇది కూడా పిండి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు త్వరగా అయిపోతాయి ఇప్పుడు భక్ష్యాలు. చూడండి, పప్పు కూడా చక్కగా ఉడికిపోతూ ఉంది. మనకు చూసారా అంతా ఎలా వెళ్ళిపోయిందో, ఇందాక అంతా వైట్ వైట్గా ఉన్నది లేదు. పప్పు చూడండి, ఇలా చూడండి, చక్కగాను విరిగి విరగనట్టుగా ఉండాలి పప్పు. ఇలా మనం చుంచినప్పుడు జస్ట్ పలుకుల్లాగా వచ్చేస్తుంది. 5 నిమిషాలు నానితేనండి ఇలా వస్తుంది పప్పు. ఎప్పుడైనా సరే నానకపోతే మీకు గట్టిగా ఉంటుంది. ఇది మళ్ళీ చల్లబడినాక మెత్తగా అవుతుంది. చిల్లుల గుంటలో వేసుకొని చక్కగా ఆరబెట్టుకున్నానండి. చూడండి ఎలా వచ్చేస్తుందో చక్కగానండి. చల్లగా అయినప్పుడు అలా వస్తుంది. అప్పుడే మనకు పౌడర్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే గట్టిగా గడ్డలు గడ్డల్లాగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పప్పు తీసుకోవాలి. చూడండి, 5 నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల ఒక టిప్ అనుకోండి, మీరు 5 నిమిషాలు నానితే అలా పౌడర్ వచ్చేస్తుంది. బెల్లం కూడా చూడండి పాకం అయిపోతుంది. నేను 3.25 కేజీల బెల్లం తీసుకున్నాను చెప్పాను కదా. ఒక గుప్పెడు పంచదార తీసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. చూడండి, బాగా తీగ పాకం కాకుండా అటు ఇటు కాకుండా తీయాలండి, అంతేనండి. ఇలా నురగలు వస్తుంది చూసారా, అలా నురగలు వస్తూ కొంచెం తీగలాగా వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా పౌడర్ లాగా వచ్చిందో. లేకపోతే మీకు గడ్డలు గడ్డల్లాగా వస్తుందండి. పప్పు ఉడకబెట్టుకోవడంలోనే ఉంటుందండి.
జస్ట్ 5 మినిట్స్ నానబెట్టుకుంటే అది మనకు అంత పౌడర్ లాగా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు పాకం అంతా రెడీ అయిపోయింది. నేను కింద పెట్టుకున్నాను చక్కగాను, పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పౌడర్ పోస్తూ చక్కగా మనం కలుపుకోవాలండి. చక్కగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. మనం పాకం వేడిగా ఉన్నప్పుడే ఇలా పోస్తూ కలిపితే మనకు ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా పౌడర్ వేసుకో, మీకు ఇష్టమైతే ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, ఏం లేదండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకుంటూ ఉంటుంటే అంతా కలిసిపోతుంది. తర్వాత కొద్దిగా చల్లబడిన తర్వాత మనం చేయితో చక్కగా మర్దన చేసుకోవాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి. ఇందులో తర్వాత చేయితో మర్దన చేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, చక్కగా మనకు అంతా రెడీ అయిపోతుంది. ఏమి లేదండి, హాఫ్ కేజీ పప్పుకు 3.25 కేజీల బెల్లము, ఒక గుప్పెడు పంచదార, అంతేనండి తీసుకున్నది. చూడండి ఎంత చక్కగా ఒక 5 నిమిషాలు పప్పు ఉడకబెట్టడంలో మిక్సీ కూడా ఈజీగా అయిపోతుందండి పౌడరు. మీరు అలా చేస్తే కనుక చేసి చూడండి, మీరే నాకు చెప్తారు బాగుందని ఇలా చేయడం. చూడండి, చక్కగా చల్లగా అయిపోయింది. కొంచెం మర్దన చేసుకుంటే ఇది చూడండి ఎంత స్మూత్గా అయిపోతుందో. ఇది కూడా ఇలా ఉట్టిది తింటుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పిండి కూడా నానిపోయింది కదా. ఇలా తీసుకొని ఒక చిన్నపాటి పూరీ సైజు కొంచెం పిండి తీసుకోవాలండి. ఎందుకంటే మర్దన చేయడం వల్ల ఇది పిండి సాగుతొస్తుందండి బాగా, లేకపోతే మీకు రాదు. చూడండి, ఒక నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. పూర్ణం తీసుకొని అందులో చక్కగా ముంచేయాలండి. పూర్ణంలాగా పూర్ణం చేస్తాం కదా మనము, అలా దీన్ని కూడా మొత్తం పిండితో కవర్ చేసేయాలి. చూడండి, మధ్యలో పెట్టి ఇలా రివర్స్ తిప్పి కొంచెం ఇలా కిందికి అనాలి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోతుందో, మనకి ఎక్కడ డ్యామేజ్ రాకుండా వస్తుందండి దీని ఇప్పుడును మనకు. చూడండి ఎంత చక్కగా ఇలా అంతా తీసుకొని చక్కగా ఒక రౌండ్ తీసుకోవాలండి. అంతే, రౌండ్గా తీసుకొని ఒక అరచేతిలో పెట్టుకొని ఒక రౌండ్ తిప్పేస్తే మనకు అది రెడీ అయిపోతుంది. ఒత్తడం కూడా చాలా తేలిక. ప్లాస్టిక్ పేపరు కింద ఒక పేపరు పైన ఒక పేపర్ పెట్టేసి ఇలా చేతితో ప్రెస్ చేసామనుకోండి, మనకు ఈజీగా తొందరగా పిండి కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి, ఏమీ లేదు. చూడండి, మధ్యలో మీకు పూర్ణం కనిపిస్తుంది కదా, కానీ అస్సలు కనిపించదండి కాలిన తర్వాత. ఎందుకంటే పిండిలో నూనె వేస్తూ చక్కగా మర్దన చేస్తండి. ఎంత మర్దన చేస్తే అంత సాగుడు గుణం వచ్చేస్తుంది దీనికి. రవ్వ వేయడం వల్ల కూడా చాలా మంచిగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, సాగే గుణం అస్సలు ఉండదు. చూడండి, ఇప్పుడు ఇంత మీకు పూర్ణం కనిపిస్తుంది. మామూలుగా అయితే మనకి ఇలా స్టేజ్లో ఉన్నప్పుడు పూర్ణం కనిపిస్తే పెంక మీద వేయగానే మాడిపోయి పొగరు వాసన వచ్చేస్తుంది. కానీ ఇది చూడండి అస్సలు రాదండి. పిండి సాగు గుణం వచ్చి అక్కడ ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అక్కడ కూడా ఇది కొంచెం సాగు గుణం ఉంటుంది కదా పిండికి. అందుకే ఎప్పుడైనా సరేనండి మీరు బాగా పిండి మర్దన చేసుకోండి, కొంచెం సేపు నానితే చక్కగా వస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా దీన్ని రెండు వైపులా కాల్చుకుందామండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏది ఉంటే అది వేసుకోండి. చూడండి, ఇప్పుడు పైన కూడా కొంచెం మళ్ళా దానిపైన నెయ్యి వేసుకుందాము. చూడండి, నెయ్యి వేసుకుంటే అప్పటిదప్పుడే తినాలండి. నూనె వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. తర్వాత కూడా మనకు నూనెలాగా కాకుండా ఒకలాగా ఉంటాయి. నెయ్యి వేసుకునేవి కొంచెం గట్టి పడతాయి. ఎక్కువ నెయ్యితో చేసుకుని నూనెతో చేసుకుని నెయ్యితో తినాలండి. వేడి నెయ్యి వేసుకొని మనం తిన్నామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. చూడండి, మీకు ఎక్కడైనా సరే కొంచెం కూడా పూర్ణం వస్తుందా అండి? మాడుతుందా? లేదు. చూసారా ఎంత చక్క. అదేనండి, పిండి పిసకడంలోనే ఉంటుంది. నూనె వేసి ఎప్పుడైనా సరే మీరు పిండి బాగా మర్దన చేయండి, కొద్దిగా రవ్వ వేయండి. పేని రవ్వ దొరకకపోతే మీకు గనక ఇదే వేసుకోండి, బొంబాయి రవ్వ అయినా వేసుకోండి. అప్పుడు చక్కగా ఇలా చుంచితేనే చుంగిపోయేలాగా ఉంటుంది. అలానే అన్ని భక్ష్యాలు అలానే కాల్చుకోవాలండి మనము. దీన్ని పోలెలు అంటారు, బొబ్బట్లు అంటారు, భక్ష్యాలు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఇది చూడండి, ఇందాక చెప్పిన కొలతలతో మీరు చేసుకున్నారనుకోండి, మీకు బొబ్బట్లు చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. చూడండి పిండి ఎలా వచ్చేసిందో ఇప్పుడు మీకు ఇందాక అంతా కనిపించలేదు కదా. చూడండి, ఇలా కాలిస్తే వచ్చేస్తుందండి, అంతే, ఇంకా ఏమీ లేదు. దీన్ని కనుక నిలువ రేపు మిగిలినాయనుకోండి, మనం కొన్ని చేసుకొని పాలు పోసుకొని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి బొబ్బట్లు తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, అదొక టేస్టు. పాలల్లో తీసుకు ఒక ప్లేట్లో పెట్టుకోండి, టిఫిన్లో పెట్టుకోండి, కొంచెం గోరువెచ్చ పాలు పోసేసి ఒక జస్ట్ 1 మినిట్ తర్వాత మీరు తినండి, అప్పుడు కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి బొబ్బట్లు. చూడండి, బొబ్బట్లు కూడా చేయడం కూడా ఎంత ఈజీ, కొంచెం చిన్న టెక్నిక్ ఉపయోగిస్తే చాలండి, అందమైన బొబ్బట్లు రెడీ అయిపోతున్నాయి. బొబ్బట్లు కాల్చినాక కూడా ఒకదాని మీద ఒకటి ఎమ్మడెమ్మడి పెడితే అంటుకుపోతాయండి మనకు. అలా కాకుండా రెండు ప్లేట్లలో ఇలా రెండు ప్లేట్లలో పెట్టుకొని చల్లారిన తర్వాత ఇంకొక ప్లేట్లో పెట్టుకుంటే అప్పుడు మనకు ఒకదాని మీద ఒకటి పెట్టినా కానీ ఏం కాదండి, విడివిడిగా వచ్చేస్తాయి చక్కగాను ఇలా రెండు ప్లేట్లలో పెడితే. కానీ వేడి మీద పెడితే మాత్రం అంటుకుపోతాయండి, మీకు బొబ్బట్లు రావు. చూడండి చక్కగా ఎంత విడివిడిగా వచ్చేస్తాయనండి, తీస్తూ ఉంటే మనకు అలా వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. స్టవ్ మాత్రము మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నాం అనుకోండి, మనకు రెండు పక్కల చక్కగా కాలిపోతాయి. చూడండి బుజ్జి బుజ్జి బొబ్బట్లు మనకు రెడీ అయిపోయినాయండి. ఎంత ఈజీగా చూసారో బొబ్బట్లు చేసుకోవడము. కొంచెం మంచి పక్కా కొలతలతో చేసుకుంటే ఏదైనా ఈజీగా ఉంటుందండి, రాదు అంటూ ఏమీ ఉండదు. ఇలా మీరు ప్రయత్నించండి, మీకే తెలుస్తుంది బొబ్బట్లు అబ్బా ఇంత ఈజీగా అనేస్తారండి. పిండి మాత్రం చక్కగా ఆయిల్ వేసుకొని చక్కగా మర్దన చేసుకొని ఇలాంటి అందమైన బొబ్బట్లు మీరు చేసుకొని ఎలా ఉందో తిని చూసి చెప్పండి మాకు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.